సమగ్ర శిక్షా ఉద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలంటూ కాకినాడ జిల్లా జేఏసీ అధ్యక్షులు ఎం చంటిబాబు జిల్లా కార్యదర్శి ఎం సత్యనాగమణి డిమాండ్ చేశారు బుధవారం కాకినాడలో జగన్ ఇచ్చిన హామీ మేరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందించే అమ్మఒడి విద్యా దీవెన నాడు నేడు వంటి పథకాలు విజయవంతం చేయడంలో సమగ్ర శిక్షా ఉద్యోగుల పాత్ర కీలకమైందని జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేసే ప్రతి పథకాన్ని దగ్గరుండి విజయవంతం చేస్తూ ఉద్యోగులను తన రాజకీయ అవసరాలు ఉపయోగించుకుని జీతాలు పెంచమనేసరికి రోడ్డున పడేసి జగన్ ప్రభుత్వానికి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం సరికాదని అన్నారు ఇక తక్షణమే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగాలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా కాంట్రాక్టులు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు ఉద్యోగులు పాల్గొన్నారు तीन एक तीन एक दस दस तीन एक दस दस आधे आदमी जाम ले आधे आदमी जाम ले नहीं आधे आदमी जाम ले नहीं आधे दांत जोड़ देना नहीं आधे आधे तीन कोट टिप ले नहीं आधे आधे कमान अपानी की कमान अपानी की ఆ హామీ నాలుగు వందల సంవత్సరాలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలన్న నిత్యోగంతో సమ్మేళకు రావడం జరిగింది ఇప్పుడు ఆ అన్నలు ఆ తమ్ముళ్ళు ఆ అక్కమ్మను ఆ చెన్నమ్మను కూడా పరుపు కానీ మరి మన స్వామికు మంచి విప్లై ఇబ్బంది పోరానిపిస్తారు పన్నెండు సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం అనే విభాగాల్లో పనిచేస్తున్నామండి అయితే జగనన్న గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలను బట్టి మేము ఎంతో నమ్మకంతో మా జీవితాలను మారుస్తారు మమ్మల్ని మీరైనా రెగ్యులర్ చేస్తారు అన్న ఆశతో మేమందరం ఓటు వేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది అయితే గత నాలుగేళ్ళన్నర ఏళ్ళులో కూడా మీరు ఇచ్చిన హామీలు ఏమీ మా పట్ల నెరవేర్చలేదు మీరు పెట్టిన పథకాలన్నింటినీ మేము కింద గ్రౌండ్ వరకు చేస్తున్నామండి ఇప్పుడు జగనన్న విద్యా కనుక విద్యార్థులకు అందాలంటే మేము గ్రౌండ్ వర్క్ ఎంత చేస్తేనే కానీ విద్యార్థుల వరకు వెళ్ళట్లేదు మేము షూలు మేము పలతలు వేసి ఏ విద్యార్థికి ఏ షూ అయితే సరిపోతుందో అనేది ఆ మోట్లు మోసిన పద్ధతులు కూడా మాకు ఉన్నాయి ఆడపిల్లలమని కూడా చూడకుండా మేము బుక్స్ మోసము మూట్లు మోసము అన్నీ మోసము అవన్నీ కూడా మీరు మాకు ఏదో న్యాయం చేస్తారన్న మేము చేసాము అయితే మీరు ప్రవేశపెట్టే ప్రతి ప్రాజెక్ట్ని కూడా మేము ఎంతో విజయవంతంగా కింద చేయడం జరుగుతుంది అయినప్పటికీ కూడా మీరు ఎప్పుడు కూడా మా శ్రమను ఇప్పటి వరకు కూడా మీరు గుర్తించలేదు అయితే గత నాలుగైదు నెలలుగా కూడా మాకు శాలరీస్ అనేది కూడా మీరు సరిగ్గా వేయడం జరగట్లేదు మేము ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు దాచుకున్న డిగ్రీలను కూడా పగిలిగొట్టి మా కనీస అవసరాలు తీర్చుకోవాల్సినంత అవసరం మాకు ఏర్పడింది మేము కూడా క్వాలిఫైడ్ అంటే వీధులు వాళ్ళు ఉన్నాం మీ నేను చేస్తున్న వాళ్ళం ఉన్నాము అయినప్పటికీ కూడా కనీసం ఏంటంటే మండల ఆఫీసులో మా యొక్క పరిస్థితిని చూసి జాలితో కొద్దిమంది మాస్టర్లు మాకు సహాయం చేసేంత దీన స్థితికి మేము వచ్చాము అంటే చూసి ఇక నిరాశతో ఈరోజు రోడ్డుకి ఎక్కడం జరిగింది అయితే ఈరోజు ఐదవ రోజు సమ్మె కొనసాగుతుంది అయినప్పటికీ కూడా ఏ ఒక్కరైనా వచ్చి ఏమో మీరు సమ్మె ఎందుకు చేస్తున్నారు మీ అవసరతలు ఏంటి మేము చేయవలసింది ఏంటి అని ఏ ఒక్క అధికారి కూడా మా దగ్గరకు వచ్చి మాట్లాడింది లేదు ఎవరు కూడా మీరు ఎందుకు పనులు మానేసి రోడ్డు మీదకి వస్తున్నారు అని మేము పని లేకపోతే మమ్మల్ని అర్ధరాత్రి అయినా సరే ఫోన్ చేసి మీ పనులు ఎందుకు చేయట్లేదు జగనన్నా విద్యా కనుక బస్సులు వచ్చేయి వ్యాన్లు వచ్చేయి మీరు రండి అని మా చేత గత ఏడు రోజులు ముగించుకొని ఎనిమిదో రోజు